జనవరి తొమ్మిదవ తేదీన అమ్మఒడి కార్యక్రమాన్ని ప్రారంభించడానికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విచ్చేస్తున్న సందర్భంగా నెల్లూరు నగరంలోని ఎన్టీఆర్ నగరనందుగల శ్రీ వేణుగోపాలస్వామి కళాశాల మైదానాన్ని రాష్ట జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ పి అనిల్ కుమార్ గారు మరియు సీఎం ప్రోగ్రాం కోఆర్డినేటర్ శ్రీ తులసి రఘురాం గారితో కలిసి పరిశీలించారు ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ విజయవంతం చేయవలసిందిగా కోరారు అమ్మఒడి కార్యక్రమం ఇచ్చే కార్యక్రమం నెల్లూరు జిల్లాలో నెల్లూరు నగరంలో ఏదైతే వేణిగోపాల స్వామి కాలేజ్ గ్రౌండ్స్ ఉందో ఆ కాలేజ్ గ్రౌండ్స్ లో ముఖ్యమంత్రి గారు ఆ కార్యక్రమాన్ని లాంచ్ రెండోసారి వాళ్ళు రెండో విడతగా జరుగుతున్న జరుగుతుంది అమ్మఒడి అందులో భాగంగా ఈరోజు వివరాలైన ఎమ్మెల్యే గారు అలాగే సీఎం గారి ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ అయిన కాలసీల్ రఘురామ్ గారు కలెక్టర్ అందరూ కూడా అధికారులందరూ కూడా ఏదైతే ఏ దాంట్లో పెడితే బాగుంటుంది వేణుగోపాల స్వామి గోడ్డు వీఆర్సీ అని ఆలోచన చేసిన తర్వాత వేణుగోపాల స్వామి గోడ్ గ్రౌండ్స్ లో ఆ కార్యక్రమం ఉంటుంది దానికి సంబంధించిన కార్యక్రమాలన్నిటికీ కూడా జరుగుతాయి అందులో భాగంగా ఏదైతే హెలీప్యాడ్ వచ్చి ఇక్కడ పోలీస్ గ్రౌండ్లో దిగి ఇక్కడి నుంచి మీటింగ్కి అదే ఆ కార్యక్రమానికి ముఖ్యమంత్రి గారు వస్తారు జిల్లా ప్రజలు కూడా నగర ప్రతినిధి రైనా కూడా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తుంది అందరం కూడా తెలిపేసి అందరం కూడా కలిసికట్టుగా ఒక ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం దాదాపు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు యాభై లక్షల పైశులకు తల్లులకు సాయం చేసే కార్యక్రమం తమ పిల్లల్ని బాగా చదివించుకునే దానికి కార్యక్రమం తీసుకున్న కార్యక్రమం జనవరి తొమ్మిదవ తారీఖున జరగబోతుంది సో అందరూ కూడా ఆ కార్యక్రమానికి వచ్చేసి पूज्यंतन जैसे मुख्यमंत्री గారికి ధన్యవాదాలు తెలుపుతూ అన్ని వేదైతానికి ఆశీర్వాదాలు చెప్తున్నాను